ఓం నమఃశివాయ పరమేశ్వరాయ. ఈశ్వర అనుగ్రహం అందరి మీద ఉండాలి. ఈశ్వరుని కటాక్షం భక్తులకు అందరికీ ఉండాలి. సరే, ఈ విధంగా ఎప్పుడైతే కంసుడు ఆ బిడ్డను పైకి ఎగరవేశాడో అక్కడ ఏం జరిగిందంటే ఆకాశంలో అద్భుతమైన వెలుగులు, దివ్యమైనటువంటి వెలుగులు, కోటి సూర్యకాంతి ప్రకాశం వచ్చిందా అన్నట్టుగా ఉంది. అందరూ ఆశ్చర్యపోయి పైకి చూస్తున్నారు. వసుదేవుడు దేవకి కూడా చూస్తుంది. ఏం జరుగుతుందని వాళ్ళకి తెలియదు, ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు. తెలిసింది పరమాత్మకు తెలుసు, ఆమెకు తెలుసు. యోగమాయకు విష్ణుమాయ ఆమె సోదరి కనుక ఆ శక్తి 8 భుజాలతో, అష్టభుజాలు, 8 చేతుల్లో కత్తి, గొడ్డలి, గద, చక్రం అనే త్రిశూలం, అనేక ఆయుధాలు, అంకుశం ఒకటి కాదు అనేక ఆయుధాలు ఉంది. ఆకారం భీకరంగా ఉంది. కళ్ళు తీక్షణంగా ఉన్నాయి. కళ్ళెన్నో కూడా బాగా ఎరుపెక్కి తీక్షణంగా ఉంది. ఆమె రూపం చూడడానికే భయపడుతున్నాడు కంసుడు, కంసుడి యొక్క మంత్రులు అందరూ కూడా. ఆ చెరసాలలో ఉండే వాళ్ళకి కూడా ఏం గడగడగడ వణుకు పుడుతుంది. అతి పవిత్రమైనటువంటి పట్టు వస్త్రాలు ధరించి ఉంది, అనేక నగలు ధరించి ఉంది, అనేక మాలలు ధరించి ఉంది. ఆ మాలల్లో ఉన్నటువంటి అనేక ముత్యాలు మెరిసిపోతున్నాయి. ఎలా వర్ణించిన వీలుగానంత గొప్పగా ఉంది ఆ తల్లి. అందరూ ఆశ్చర్యపోయి చూస్తున్నారు. కంసుడికి ఎక్కడ లేని భయం వేసింది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఏమి ఈ బిడ్డ చావకుంటే ఇదేదో వద్ద రూపం వచ్చింది ఏంటి అని నాకు అర్థం కాలేదు. అప్పుడు ఆమె చెప్తుంది, ఒరే మూర్ఖపు కంస, నీ హింస ఇక సాగదు నాయన, నీ హింస ఇంక సాగదు. ఎందుకంటే నువ్వు స్త్రీ ఆడబిడ్డను కూడా జాలి తలుచుకుంటూ చంపాలనుకున్నావు చూడు, నీ యొక్క పాపం ఊరికే పోదు. 7 మందిని చంపావు, 7 మంది బిడ్డలు చంపావు, ఆ పాపం నేను ఊరికే వదలదు. ఎన్ని పాపకర్మలు చేస్తున్నావు అన్నీ కూడా నిన్ను వదలదు.
నీ పరిపాలన దుష్ట పరిపాలన, రాక్షస పరిపాలన, దుర్మార్గపు పరిపాలన. ప్రజలు హింసపడుతున్నారు, అనేక మంది ఆర్తనాదాలు చేస్తున్నారు. సాధువులు, సన్యాసులు, ఋషులు వీళ్ళందరినీ హింసిస్తున్నావు కారాగారంలో వేసి. అక్రూరుడు లాంటి పుణ్యాత్ముని కూడా నీవు చెరసాల్లో వేశావు. తల్లిదండ్రులు లేనటువంటి వసుదేవుడు దేవకి ఎవరు అనుకున్నావు? వారు సామాన్యులు కారు. దేవతామూర్తులలో అద్భుతమైనటువంటి ఇద్దరు దాంపత్యం, ఒకరిని ఒకరు విడిచి ఉండలేని దాంపత్యం అది. పవిత్రుడు, పరమ పావనులు, పరమాత్మకు చాలా కావలసిన వారు. నువ్వు గుర్తుంచుకో కంస, నీకు ఇదే చెప్తున్నాను, నా హెచ్చరిక విను. ఇప్పటికైనా ఆ పరమాత్మను శరణు చూడు, ఇప్పటికైనా ఆ పరమాత్మను శరణు కోరు. నీకు ఏదో ఆయన కరుణిస్తే ప్రాణదానం చేస్తాడు, లేదా నిన్ను చంపడానికి ఉద్భవించి ఉన్నాడు అంటుంది ఒకటి మా చివరలో. నిన్ను చంపడానికి ఉద్భవించి ఒక చోట పెరుగుతున్నాడు అంటుంది ఆమె. ఆ చోటు చెప్పదు. ఎందుకు? వాడికి మతి భ్రమించి వాడి మెదడంతా చితికిపోయి ఆలోచనలంతా కూడా వాడి శక్తిని నిర్వీర్యం చేసి భయకంపితం చేసేస్తున్నాయి ఆ మాటలు. ఏమి, నన్ను చంపేవాడు వేరొక చోట పెరుగుతున్నాడా, ఏంటిది అర్థం కాదు. జైల్లోనే ఉంది ఈమె, కారాగారంలోనే ఉంది. కారాగారంలో ఎలా ప్రవేశించింది, ఎలా ఎలా పుట్టాడు అక్కడ, ఇక్కడ కదా పుట్టాడని ఆకాశం అని చెప్పింది నాకు అని అంటాడు. నీ సందేహాల నీకు ఇంకా అవకాశం లేదు. నీ సందేహాలకు తీర్చే నాదుడు ఎవడూ లేడు. నీ చావు తప్పదు. నీ చావే కాదు, దుర్మార్గులైనటువంటి ఎవరెవరు నీతో స్నేహితులుగా ఉన్నారో వాళ్ళందరూ పోతారు. ఎవరు? నరకాసురుడు, బాణాసురుడు, వాడెవడు, జరాసంధుడు, బకాసురుడు, ఇలాంటి అసురులు అనేవాళ్ళు భూమి మీద లేకుండా చేయడానికి ఆయన ఉద్భవించాడు. శ్రీహరి స్వయంగా ఉద్భవించాడు ఆయన. నేను మహామాయను, నీవు నన్ను ఏమి చెయ్యలేవు, నీ యొక్క ఇంద్రజాల మహేంద్రజాల రాక్షస మాయ నన్ను ఏం చేయలేదు, నీకంటే మించిన ఆదిపరాశక్తి రూపం నాది. కనుక నీవు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వాళ్ళ కాళ్ళు పట్టుకొని ప్రార్థిస్తే ప్రాణాలు రక్షించుకుంటావు, లేదంటే నీ కర్మ అని అంటుంది చివరికి ఆమె. ఎప్పుడైతే ఆ యొక్క యోగమాయ, శ్రీ మహావిష్ణువు యొక్క మాయ ఆ విధంగా చెప్పిందో ఇంకా కంసుడికి ఒళ్ళంతా కంపించిపోతుంది. ఎలా ఉన్నాడంటే భయంతో కుచించుకుపోతున్నాడు. చేతులు ఆడటం లేదు, కాళ్ళు ఆడటం లేదు, మోకాళ్ళు కింద పడిపోతున్నాయి, కూలబడిపోతున్నాడు.
భయం అంతా ఒక రకమైన భయం బాగా పీడించేస్తుంది. అయ్యో నన్ను చంపబడిన వాడు చంపేవాడు ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు అనేటువంటి ఒక బుద్ధి మాంద్యంలోకి వెళ్ళిపోయాడు, మానసిక ఆందోళన స్థితికి వెళ్ళిపోయాడు, మానసిక రోగిగా మారిపోయాడు. ఒక మాట చెప్పాలంటే అలా మారినప్పుడు మంత్రులు అని కాస్త నీళ్లు తాపించి పైకి లేపి కూర్చొని, భయపడకండి, ఆమె చెప్పిన ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఎక్కడో పుట్టి ఉన్నాడు అంటే ఉన్నాడు ఎక్కడో అంటే ఇప్పుడు జన్మించాడు, మీరు మన రాక్షసులందరినీ పంపండి, ఈ మధురా నగరంలో ఎక్కడెక్కడ పసిబిడ్డలు ఉంటే వాళ్ళందరినీ చంపేయమని చెప్పండి, ఇప్పుడే పుట్టిన బిడ్డలు వాళ్ళని చంపేయమని చెప్పండి అని సలహా ఇస్తారు దుర్మార్గ మంత్రులు. అంతే, దుర్మార్గుడైన కంసుడు అందరి రాక్షసులు రప్పిస్తాడు. మధురా నగరం సమీపంలో ఎక్కడెక్కడ ఎవరున్నా ఈరోజు పుట్టిన శిశువులు ఉంటే చంపేయండి, ఏమాత్రం ఆలస్యం చేయకండి అని ఆజ్ఞాపిస్తాడు. ఇది ఇంకా పరమ హింస. అప్పుడు వసుదేవుడు ఉంటాడు మళ్ళీ, నాయన ఇప్పుడు చేసిన హింస నీ దానికే నీ వల్ల కాదు, తట్టుకోలేవు, ఇంకా ఎందుకు పసిబిడ్డలు ఉసురు తీస్తావు, నీవు నీ యొక్క ఆలోచనలు మానుకో, వాళ్ళు చెప్పే మాట వినొద్దు అంటాడు. అయినా వినడు కంసుడు. ఎందుకంటే పోగాలను దాపరించిన వాళ్ళు మంచి మాటలు చెవికెక్కవు. మంచి మాటలు ఎవరో చెప్తుంటే వాడికి పోయే కాలం వచ్చినప్పుడు ఎంత మాత్రం వినడు, ఏమాత్రం బుర్రలోకి ఎక్కించుకోడు. వాడికి అటువంటి మంచి మాటలు రుచించవు. అవన్నీ పరమ దుర్మార్గపు ఏది మంచి మాటలు. మంచి మాటలు అన్నీ కూడా వారికి భూతాల్లా ప్రేతాల్లా పిశాచల్లా కనబడతాయి. కనుక వాటిని నేను దగ్గర పెట్టుకోవాలి, నాకు అంతకుమించిన రాక్షసులు నా దగ్గర ఉన్నారు, వారిని ఉపయోగించుకుంటాను, మీ మాటలు నేను వినను అనే పరిస్థితికి వెళ్ళిపోతాడు. ఇంకా మూర్ఖంగా, ఇంకా అజ్ఞానంగా. అజ్ఞానం రెచ్చగొడితే వాడు అజ్ఞానం ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు అది. ఆయన నువ్వు అజ్ఞానంలో ఉన్నావు, ఆపదలో ఉన్నావు, నా మాట విను, మంచివారి మాటలు విను, శాస్త్రాలు చూడు అంటే అవన్నీ నాకొద్దు, అవన్నీ కూడా అబద్ధాలు, మోసాలు, కుట్రలు, నా యొక్క శాంతిని సుఖాన్ని చెడగొట్టే కుట్రలు అవన్నీ మీరు తయారు చేసేటే అవన్నీ. ధర్మం లేదు, నీతి లేదు, న్యాయం లేదు, సత్యం లేదు, ఏమీ లేదు. మళ్ళా దేవికి అంటుంది, అన్నా సత్యమైతే ఏదైతే ఉందో, ఏ సత్యాన్ని తెలుసుకుంటే ఎవరిని దర్శనం చేసుకుంటారు అటువంటి వాడు పుట్టి ఉన్నాడన్నా. ఎందుకు ఆయన తెలుసుకోవాలంటే సత్యం ఒకటే దారి, ఇంకోటి ఏ మార్గం లేదు. మీరు ఎన్నైనా తపస్సులు చేయండి, యాగాలు చేయండి, యజ్ఞాలు చేయండి, పూజలు చేయండి, వ్రతాలు చేయండి, ప్రయోజనం లేదంటాడు వ్యాస భగవానుడు. సత్యాన్ని ఒక్కటి ఆవహించుకుంటే, మీలో ఉంచుకుంటే ఆ సత్యం మాత్రమే ఆయన దర్శింపజేస్తుంది. ఆయన దర్శనం మీకు లభింపుతుంది. ఇప్పుడు కంసుడికి చెప్పినా కూడా వినలేకపోతాడు. ఆ తర్వాత యోగమాయ అదృశ్యమైపోతుంది. మనం కూడా కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత చర్చించుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. ఓం వ్యాసం వసిష్ఠనప్తారం శక్తిః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసయే నమః. నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమో నమః. విష్ణు అంశంభూతుడు వ్యాస మహర్షి కనుక ఆయన భాగవతాన్ని ఎంత అద్భుతంగా భగవంతుని గురించి వర్ణించున్నాడో చెప్పబడి ఉన్నారో చదివితే కానీ అర్థం కాదు. నాలుగు మాటల్లోనే చెప్పుకొని మనం ఆనందిస్తామని ఇలా మాటలు చెప్పుకుంటున్నాం. అందులో ఏముందో నాలుగు మాటలు, దాంట్లో 4000 పదాలు ఉంటే మనం చెప్పేది నాలుగు మాటలు మాత్రమే. దయచేసి జ్ఞానాన్ని ఆనందించండి, జ్ఞానాన్ని ఆరాధించండి, జ్ఞానాన్ని ఆవాహన చెయ్యండి. జ్ఞానంలో పరమానందం ఉంది, పరమానందంలో పరమ సంతృప్తి ఉంది. మీకు అప్పుడు ఈ భౌతిక ప్రపంచం మీద ఉండేటువంటి వ్యామోహాల మీద పోదు. ఎప్పుడైతే మన మనసు భౌతిక ప్రపంచం మీద ఉండేటువంటి వ్యామోహాల వైపు పోకుండా ఇంద్రియాలను ఆపగలిగితే, మహాభారతం అంతా అదే. భారతంలో చెప్పేటటువంటి 18 పురాణాలు, 18 ఉప పురాణాలు, 18 అక్షౌహిణుల సైన్యం, మహాభారత యుద్ధం, ఈ 18 18 అన్నీ 8. కనుక ఈ జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహం అనేటివి వీటిని అదుపు చేసుకుంటే తప్పితే మనకు జ్ఞానం రాదు. యోగం అంటే తెలుసుకునే ఆలోచన కూడా రాదు. కనుక మనం అడుగులు జ్ఞానం వైపు వేస్తే కనీసం ఏ వయసు లేకుండా, ఏ పని పాట లేకుండా విశ్రాంతి పొందుతున్నటువంటి అనేక మంది వృద్ధులు, అనేక మంది తల్లులు, వృద్ధ తల్లులు, ఇంట్లో ఉన్నటువంటి తల్లులు, మహనీయులు అనేక మంది వృధా సమయాన్ని వేరే వేరే విషయాల మీదకి వెళ్లకుండా మీడియా, సోషల్ మీడియా అంటారు. ఈ మాధ్యమంలో మనల్ని చెడగొట్టే, మనల్ని పాడు చేసే, మనల్ని పీడించేటటువంటి అనేకం కూడా వస్తూ ఉంటాయి. మంచివి ఉన్నాయి, చెడు ఉన్నాయి. మంచినిచ్చేటివి ఉన్నాయి, చెడునిచ్చేటివి ఉన్నాయి, ఆరోగ్యాన్ని ఇచ్చేటివి ఉన్నాయి, ఆనందాన్ని ఇచ్చేటివి ఉన్నాయి, మన ఆరోగ్యాన్ని పాడు చేసేటివి ఉన్నాయి, మన మనసును పాడు చేసేటివి కూడా ఉన్నాయి.
అన్నీ వస్తున్నాయి దాంట్లో. కానీ ఏం చేయాలి, ఏది తీసుకోవాలో మనం ఆలోచించుకోవాలి. దేన్ని చూడాలి, దేన్ని చూడకూడదు మనం ఆలోచించుకోవాలి. క్షణిక సుఖాలు కాదు కావాల్సింది, శాశ్వత ఆనందం, శాశ్వత పరమానందం. భగవంతుడి దేహాన్ని ఇచ్చిన దానికి శాశ్వత పరమానందాన్ని పొందండి అని శ్రీ వ్యాస భగవానుడు చెప్తాడు. అందుకే ఆయన ఈ భాగవతాన్ని చాలా అద్భుతమైన రీతిలో, మహోన్నతమైన రీతిలో ఆయనకున్నటువంటి సంపూర్ణ జ్ఞానాన్నంతా కూడా భాగవతంలో చెప్పించారు. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు.